కాకినాడ జిల్లా మాధవపట్నం గ్రామంలో బెల్ట్ షాపుల ద్వారా లిక్కర్ సుమారు 12 చోట్ల పైచిలుకు అద్దు అదుపు లేకుండా కూటమి పార్టీల పేరు చెప్పుకొని చోటా మోటా నాయకులు అమ్మకాలు సాగించడంతో అదే గ్రామంలో కళ్ళు గీసుకొని జీవించే 40 కుటుంబాలకు పైగా రోడ్డెక్కారు. యూనియన్ అధ్యక్షులు అనుసూరి కామరాజు, ఉపాధ్యక్షులు కోన సూరిబాబు, కార్యదర్శి పిట్ల సత్యబాబు అధ్యక్షతన వారు మోకులు మొలకులు కట్టుకొని మాధవపట్నం గ్రామం నుండి లిక్కర్ బెల్ట్ షాపుల్ని అరికట్టండి, కల్లుగీత కార్మికుల్ని ఆదుకోండి అంటూ నినాదాలు చేస్తూ ఆటో, మోటార్ సైకిళ్లపై అచ్చంపేట గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప కార్యాలయం వద్దకు చేరుకుని నిరసన తెలియజేశారు.
కార్మికులు కాపాడాలి, గీత కార్మికుల్ని కాపాడాలి. గీత కార్మికుల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత.
కళ్ళు గీత కార్మికులు న్యాయం
ఐక్యత, గీత కార్మికుల ఐక్యత. బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు. కల్లుగీత కార్మికులకి న్యాయం చేయాలి. గీత కార్మికులు ఉపాధి పథకం, గీత కార్మికులకు ఉపాధి పథకం, గీత కార్మికులకు ఉపాధి పథకం.
కల్పించాలి. కల్పించాలి
మాధవపట్నం గ్రామం తరఫున, కల్లుగీత కార్మిక సంఘం తరఫున
చెప్పి సమస్యలు చెప్పండి.
సార్. ఈ గతంలో నుంచి చాలా ఈ ఇబ్బందులు లేకుండా ఉండేయండి. ఈ సంవత్సరం మటుకు మాత్రం బెల్ట్ షాపులు 16 బెల్ట్ షాపులు అయిపోయాయి సార్. ఏ సీఏ గారు కంప్లైంట్ ఇచ్చారు సార్, సీఏ గారు స్పందించలేదు సార్. పంచాయతీ సెక్రటరీ
గీత కార్మికులు 40 మంది సభ్యులు సార్.
చేస్తాను, మీరు చేస్తాను.
అన్ని కార్డులు ఉన్నాయి, అన్ని కూడా ఇక రన్ బుక్ రన్నం కూడా ఉంది సార్.
నాకు దాని గురించి అందరూ ఇప్పుడు చాలామంది వృత్తి చేసిన వాళ్ళు మానేసిన వాళ్ళు ఉన్నారు.
లేదు సార్, అందరూ కేసు మన దుకాణం
అందరికీ లైసెన్సులు ఉన్నాయండి. అదే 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 లైసెన్స్ అవసరం పథకాలు ఎన్ని సంబంధం అంతగా మరి.
లేదు, చేసిన వాళ్ళు అందరూ చేసిన వాళ్ళు సార్. ఓకే సార్, లేదు సార్.
సభ్యులు
లెక్క మన ఉన్నారు కదా, ఉంటే మనం కంట్రోల్ చేయాలి.
అలాగే సార్. ఉన్నారు సార్.
వ్యాపారం చేసుకుంటుంటే మాత్రం, మీరు చేసుకుంటే మాత్రం నేను నా ఊరు కంట్రోల్ చేస్తాను.
అయ్యా Okay sir.
చేస్తానమ్మా.
ఇప్పుడు తీసుకుంటాం సార్. నేను కొంచెం బయట ఉన్నాను సార్, వెళ్ళిపోతాను ఒక
స్పీకప్ చేసి ముందు లోన్ అయిన తర్వాత చూస్తారు. తర్వాత అక్కడ బెల్ట్ షాపులు ఎక్కువైపోయి గొడవ వస్తున్నాయి.
Yes sir.
నా బెల్ట్ షాపులు కూడా కంట్రోల్ చేయండి అక్కడ చెప్పి ఇది ఈ సీరియస్ తీసుకోండి case.
Okay okay sir, noted sir. Yes sir.
వినండి.
కల్లుగీత కార్మికులకి అన్యాయం జరుగుతుందని మా స్థానిక ఎమ్మెల్యే గారు చినరాజప్ప గారి దగ్గరికి మా కష్టాలు చెప్పుకున్నాం. మా జీవనాధారం ఓ బెల్ట్ షాపుల వల్ల పోతుందని బెల్ట్ షాపులను రద్దు చేయమని కోరి అతను మరీ మరీ కోరుచున్నాం. అందుచేత మాకు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు రాజప్ప గారు స్పందించి మాకు అన్ని విధాలా న్యాయం చేస్తానని మాకు చెప్పడం జరిగింది. అందుకాబట్టి మాకు కల్లుగీత కార్మికులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలని ప్రభుత్వం వారిని కోరుతున్నాం.
కళ్ళు కార్మికుల సంఘం తరపున రాజప్ప గారి దగ్గరికి వచ్చాం. వచ్చిన తర్వాత మా ఊళ్ళో బెల్ట్ షాపులు ఎక్కువ అయిపోయి మా వ్యాపారం దెబ్బతింటే ఈ 3 నెలల్లో మా ఉపాధి అంతా పడిపోతుందని రాజప్ప గారి దగ్గరికి వచ్చి మేము విన్నపం ఇచ్చాం. దాని గురించి బెల్ట్ షాపులన్నీ రద్దు చేస్తాం అని సీఏ గారికి చెప్పారు. ఇది జరిగిన విషయం. అన్ని బెల్ట్ షాపులు అనేది ఉన్నాయండి, 10ో 12ో బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ ఊరు గ్రామం చూస్తే చిన్నదే, బెల్ట్ షాపులు చూస్తే ఎక్కువ. గ్రామంలో చెట్టు బల్జీలు ఎక్కువ, కళ్ళు కార్మికులు ఎక్కువ, గీసుకున్న వాళ్ళు ఎక్కువ. గీసుకున్న కళ్ళు కాళ్ళ పక్కన పోసుకోవాల్సి వస్తుంది. మా ఉపాధి లేక రాజప్ప గారి దగ్గరికి వచ్చి మేము విన్నపించాం, ఈ బెల్ట్ షాపులు రద్దు చేయండి సార్, మాకు మా పిల్లలు మా భార్య పిల్లలతో మేము మాడిపోతున్నాం, మళ్ళా మళ్ళా మాడిపోతున్నాం, ఈ 3 నెలలే కదండి మాకు ఉండవలసింది, ఇంతకంటే మేము చేసేది ఏమి లేదండి అని రాజప్ప గారికి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్పవలసిన విన్నపం అండి ఇది. ఆ గవర్నమెంట్లో అయితే బెల్ట్ షాపులు అనేది ఉండి కాదండి, ఉండండి.
ఉదయం 9 గంటలు
ఆ గవర్నమెంట్లో అయితే బెల్ట్ షాపులు తక్కువ అండి. ఎక్కడో బయట ఎక్కడి నుంచి తెచ్చుకుండేవారు, అమ్ముకుండేవారు, తాగేవారు, సిబ్బంది పెద్దగా ఉండేది కాదండి. మా వ్యాపారం మాకుండేది, వాళ్ళు ఏదో ఇద్దరు ముగ్గురు తెచ్చుకుండేవారు, కాయ రెండు కాయలు అమ్ముకుండేవారు, ఉంటే వాళ్ళని పట్టుకుని తీసుకెళ్ళి బొక్కలు వేసేవారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఏమవుతుందంటే బెల్ట్ షాప్ ఎక్కడో వాడుతున్నారు, ఊరంతా మద్యం అమ్మేస్తున్నారు, చెట్టు బల్జీలు ఏమైపోతారు? ఊళ్ళో నాయకులను అడుగుతున్నాం, ఊళ్ళో ఉండండి మీరే, ఊళ్ళో నాయకులను అడుగుతున్నాం, నాయకులు మాకు సంబంధం లేదయ్యా, మీరు ఏమైనా అనిపించుకుంటే సీఏ గారు చెప్పుకోండి.
ఇప్పుడు మా.
పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ వారు ఏమంటున్నారు, ఇది మా పరిధిలో లేదు, మాకు సంబంధం లేదు, సారాది కూడా దానికి మేము ఎక్కడ పట్టుకుంటాం అంతే తప్ప మేము అది కొట్లాట ఇలాంటి వాటికి వస్తాం కానీ దీనికైతే మాకు సంబంధం లేదు ఆయన అంటున్నారు. పంచాయతీ బోర్డు వెళ్ళి ప్రెసిడెంట్ గారిని అడిగో, ఈవో గారిని అడిగితే ఈవో గారు ఏమన్నారంటే మాకు సంబంధం లేదయ్యా, మీరు ఏదన్నా న్యాయం కావాలనుకుంటే మీరు రాజప్ప గారు మీకు సభ్యుడు కాబట్టి, మీకు ఎమ్మెల్యే కాబట్టి వారి దగ్గరికి వెళ్ళి మీరు పంపించుకోవాలి తప్ప కానీ ఇందులో చేయవలసిన విషయం మాకేమీ లేదు అని ఈవో గారు అన్నారండి. అందరూ కలిసి ఒకసారి మా మనపులు చెప్పుకోవాలా, మా పిల్లలు మేము వ్యాపారం, ఆ బతికి వ్యాపారం గురించి బెల్ట్ షాపులు ఆఫ్ చేయమని చెప్తున్నాం సార్. ఇంతకంటే చేసేది ఏం లేదని రాజాప గారికి మేము వినిపించుకున్నామండి. అదే.